శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జ్యోతిషాలయం. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా సిద్ధాంతి గారిని సంప్రదించండి. తీరని సమస్యలకు ప్రత్యేకమైన హోమాలు, పూజలు చేస్తున్నారు. దూరంలో ఉన్న వారికి ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. భార్యాభర్తల వశీకరణ, ప్రేమ వశీకరణ, డబ్బు వశీకరణ, కుటుంబ వశీకరణ, సంతానం, పెళ్లి వశీకరణ, నమ్ముకున్న పురుషుడు లేదా నమ్ముకున్న స్త్రీ రావడానికి వశీకరణ, అనుకున్న పనులు కావడానికి వశీకరణ, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా ప్రత్యేకమైన వశీకరణాలు చేయబడును. హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ. గురువు గారిని సంప్రదించండి. Phone number triple eight double five eight three six three two.
అందరికీ నమస్కారం అండి. ఛానల్లోకి తిరిగి స్వాగతము. మే మాసం పన్నెండవ తేదీన కన్య రాశి వారి జాతకులు రాత్రి ఎనిమిది గంటల నలభై ఐదు నిమిషాల్లోపు ఇద్దరు వ్యక్తులు ఉన్నారండి. కీలక వ్యక్తులు మీ వెనుక ఇలా చేస్తున్నారు. ఏం చేస్తున్నారో తెలిస్తే గనక మీ నోట మాట రాదు. ఇలాగే చేయబోతున్నారు. ఒకలాంటి సంకోచకర స్థితి ఈ రోజున కలుగుతుంది. వాళ్ళు ఎవరు, ఎందుకు ఇలా చేస్తున్నారు, పదే పదే మీ జీవితంలో కలుగుతున్న కష్టాలకు వీరికి ఏదైనా కారణమున్నదా తదితర అన్ని వివరాలు కూడా వీడియోలో తెలుసుకుందాము. వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి వచ్చేద్దాము. ఈ రాశి జాతకుల యొక్క మనస్తత్వం తెలుసుకోవాలండి. ఇద్దరు వ్యక్తులు వెనకాల ద్రోహం చేయడానికి కారణం కూడా ఇదే అని చెప్పొచ్చు. వీరి యొక్క అధిక మంచితనము, అతిగా ఎదుటి వారిని నమ్మే తత్వము, కుటుంబ సభ్యుల కన్నా స్నేహానికి అధిక ప్రాధాన్యత ఇవ్వడము, ఎవరైనా అపరిచిత వ్యక్తులైనా వారి మాటను గుడ్డిగా నమ్మడము, ఇదే ఇందులకు ఈ రోజున ఈ కష్టాలకు కూడా మూల కారణము. ఆ ఇద్దరు వ్యక్తులు బంధువులు కావచ్చు, స్నేహితులు కావచ్చు, సన్నిహితులు, కుటుంబ సభ్యులు కావచ్చు. మీకు అతిపెద్ద సర్ప్రైజ్ ని ఇవ్వబోతున్నారండి. దానికోసం మీ వెనకాల ఒక సీక్రెట్ ని మెయింటైన్ చేస్తూ వచ్చారు. కానీ ఆ ఇద్దరు వ్యక్తులు మీకు కష్టం కలిగించబోతున్నారంటూ ఈ రోజున మీరు భ్రమపడతారు. ఆ ఇద్దరు వ్యక్తుల మాటలు కావచ్చు, చేతలు కావచ్చు మీకు అనుమానాస్పదంగా ఉండొచ్చు. లేకపోతే గనక ఎవరో ఏదో చెప్పారు అంటూ ఆ ఇద్దరు వ్యక్తుల యొక్క ప్రణాళికలను మీరు అసభ్యకరంగా, అసహ్యంగా చూస్తూ ఉండవచ్చు. కానీ ఈ విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండండి. కంటికి కొన్నిసార్లు కనిపించేది వాస్తవం కాదని గ్రహించండి. వారు ఒక్క సీక్రెట్ ని మాత్రమే మెయింటైన్ చేస్తూ వచ్చారు. అది కూడా మీ మేలు కోసమే. ఒక ఆశ్చర్యకరమైన విషయాన్ని మీరు వారి ద్వారా వినే అవకాశం ఉంది. విన్న వెంటనే మీకు కాస్తంత అపార్థంగా అనిపించొచ్చు. కానీ వారు మీకు సర్ప్రైజ్ ఇవ్వాలంటూ మీ వెనకాల ఎన్నో రోజులుగా ప్లాన్ చేస్తున్నారు. అయితే ఆగి ఆలోచించండి. ఎదుటి వారు చెప్పే మాటలను ఈ రోజున విన్న తర్వాతే తగుముఖ నిర్ణయాలు తీసుకోండి. అలా కాకుండా మీకు ఏది అనిపిస్తే అది మాట్లాడడం, త్వరితగతిన భావోద్వేగానికి గురి కావడం లాంటివి చేయొద్దు. మనం మేలు కోరుకునే వ్యక్తులను మన జీవితం నుంచి మనమే పంపించేసిన వారము అవుతాము. అయితే ఆ యొక్క సర్ప్రైజ్ అనేది చాలా కీలక శుభవార్త అండి. వారు మీకు ఏదైనా ధనపరంగా సహాయం చేయడం కావచ్చు, లేకపోతే గనక మీరు కావాలి అనుకుంటున్న దాని గురించి వారు ఖచ్చితంగా కీలకంగా కూలంకషంగా చర్చించి దాన్ని మీకు ఇచ్చే ప్రయత్నము చేయొచ్చు. లేకపోతే దేనికోసం మీరు ఆశపడుతున్నారో దానిని మీ వద్దకు తెచ్చే ప్రయత్నం అన్నా కానివ్వండి, మీ వద్దకు వచ్చే ప్రయత్నమైనా కానివ్వండి చేయొచ్చును. అయితే ఆ సర్ప్రైజ్ అనేది చాలా మిక్కిలి శుభవార్త అండి. అయితే మిగిలిన అంశాలు చూస్తే గనక చాలా రోజులుగా ఎదురు చూస్తున్న ఒక అవకాశం వీరిని వెతుక్కుంటూ వస్తుంది. ఎదురు చూస్తున్న ఈ అవకాశం చాలా రోజులుగా నిరీక్షిస్తుంది. ఎప్పుడు దొరకని ఈ అవకాశం ఈ రోజు మీ ముందుకొస్తుంది. అది ఉద్యోగ అవకాశం కావచ్చు, వ్యాపార అవకాశం కావచ్చు, ఇలా ఏదైనా సరే మీ ముందుకు ఒక అవకాశం అయితే వచ్చే స్థితిగతి కనిపిస్తుంది. పని భారం కాస్త ఎక్కువ ఉంటుంది. దీని కారణంగా స్ట్రెస్ కు లోనవుతారు. కొన్ని ఇబ్బందులు అయితే ఎదుర్కొంటారు. జాగ్రత్తగా వ్యవహరించండి. ప్రతికూలతలు అనుకూలతలుగా మార్చుకోవడానికి నిత్యం శివ భగవానుణ్ణి ఆరాధించండి. అంతా మంచి జరుగుతుంది. శుభం భూయాత్.